Looking forward.
అసలు విషయానికి వస్తే ఎంతో కాలంగా ప్రేమించుకుంటూ ఆఖరికి ఈ రోజున బయటపడుతూ వచ్చేసిన Naga Chaitanya sobita రెండో వివాహం ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో సెలబ్రిటీస్ మధ్యన ఘనంగా జరుగుతూ ఉంది. గోల్డెన్ అవుట్ఫిట్లో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసింది శోభిత. తెలుగువారి పద్ధతుల్ని ఏమాత్రం కూడా మిస్ చేయకుండా అయితే అన్ని సాంప్రదాయాలను మిక్స్ చేసుకుంటూ ఎంతో పద్ధతిగా పెళ్లి చేసుకుంటూ వచ్చేసారు. ఈ పెళ్లిపై బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం సమంతని ప్రశ్నిస్తూ కనిపించేశారు తన ఫీలింగ్పై. ఇదే విషయంలో ఇటీవల జరిగిన బ్రాడ్కాస్ట్లో అయితే శామ్ అయితే తన మనసులో మాటల్ని రివీల్ చేసుకుంటూ వచ్చింది. మీ లైఫ్పై మీకు ఏం క్లారిటీ ఉంది, మీ అభిమానులకి ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే ఆ మాటలకి శామ్ ఎంతో బాధాకరమైన సమాధానమే ఇచ్చింది. అందరూ కోరుకున్నట్లే నేను ప్రయత్నించా, నా జీవితంలో ఏదైతే అందరూ కోరుకున్నారో అదే చెయ్యాలనుకున్నా, నేను అనుకున్నదంతా ప్రయత్నించా, కానీ అలసిపోయా, నేను అనుకున్న దానికన్నా ముందుగానే నాకు అన్నీ జరిగిపోయావి అంటూ Samantha అయితే ఎంతో బాధపడుతున్న విషయాన్ని అలానే ఇండైరెక్ట్గా అయితే తన బాధని కూడా అభిమానులతో షేర్ చేసుకోవడం జరిగింది.